కూడా అధ్యక్షరాయలు అయినాం రెండు వేల పనులు చేస్తున్న కాబట్టి నెల్లూరులో సోనియా గాంధీ వచ్చినప్పుడు నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్లి అమ్మ సోనియా గాంధీ అమ్మ వచ్చినప్పుడు అమ్మ నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ అమ్మ మా హక్కులు అడగడానికి వచ్చినాము మేము పేద కుటుంబాలకు వెళ్ళి వచ్చినాము మాకు ఏదో ఇంత సాయం అవుతుంది అని అడగదానికి వచ్చినామని సోనియా గాంధీ అమ్మతో మాట్లాడినా అయితే సోనియా గాంధీ అమ్మ ఒకటే మాట లక్షపతిని కావాలా మేం లక్షపతిని ఈ రోజు అయినా కానీ ఇప్పుడు అడుగుతున్నాం సార్ మా సీతక్కకు మేం కరోడపతి కావాలని మా పిల్లలు లక్షపతితో మా పిల్లలకు లక్షపతి కాదు అమ్మా ఇవాళ రేపు అంటే చాలా కష్టమైతుంది అందుకే మేము సీతక్కకు సాయంతో అడుగుతున్నాం ఎందుకంటే మా చేతుల అయోధ్యలు ఉన్నాయి మేము యుద్ధం తయారు కానీ మాకు విద్య రాదు సార్ మాకు నేర్పించాలా నేర్పించాల చాలా చాలా నేర్పించాలి చివరిగా సార్ గతంలో అప్పులతో ఈదిన కుటుంబం ఇప్పుడు ప్రస్తుతం ఐదు ఒక్క మిషన్ తో స్టార్ట్ అయ్యి ఏడు కుటుంబ మిషన్లతో ఐదుగురికి ఒక్కొక్కళ్ళకి పదిహేను వేల రూపాయల తనే జీతం ఇస్తుంది డెబ్బై ఐదు వేల రూపాయల జీతం ఇచ్చే స్థాయికి ఎదిగింది ఈమె ఎవరో కాదు మామిడిగూడ గ్రామం ఇంద్రవేలి మండలం మన గోకుల గారు ముఖ్యమంత్రి గారికి మరియు సీతక్క గారి గారికి నాతోటి ఉన్న మహిళలందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు నేను ఆంధ్ర ఎస్టి ఆదివాసిని కాబట్టి అందరికి రామ్ రామ్ నేను మొదట ఈ సంఘంలో చేరడానికి నేను ఒక గ్రూప్ తయారు చేసినాము ఆ తర్వాత తర్వాత చేసిన మొదట యాభై రూపాయలతోనే పొదుపు స్టార్ట్ చేసిన తర్వాత ఆరు నెలలు అయిన తర్వాత మేము బ్యాంక్ వెళ్ళి అప్పు అడగడం జరగడం వలన మొదట నాకు పదివేలు మాత్రమే అప్పు ఇచ్చారు ఆ తర్వాత పదివేలతో నేను ఒక చిన్న కుటుంబం వేసి పల్లెటూరులో బిజినెస్ స్టార్ట్ చే చేసినాను కానీ ఈ నేటి సమాజంలో ఒక మిషన్ ఒక్కరే పని చేస్తే మాత్రం ఏ పని డబ్బులు అవసరం తీరుతలేదు కాబట్టి అందుకే ఇంకా మా ఆయనను కూడా నేను ఒక వృత్తి ఆయనకి ఇంకా నేను కుట్టుకుంటూ ఆయనకు వేరే వాళ్ళ దగ్గర నేర్పించడం జరిగింది అదే తర్వాత ఇంకా లోన్ అవసరం కాబట్టి అని అప్పు బ్యాంక్ నుంచి ఇంకా తీసుకున్నాను ఆ తర్వాత ముప్పై వేలు అప్పు నేను కూడబెట్టుకున్న ముప్పై వేలతోని ఒక ఆటోమేటిక్ మిషన్ తీసుకోవడం జరిగింది ఆ ఆటోమేటిక్ మిషన్ ద్వారా ఎక్కువ బట్టలు కుట్టుకొని ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు అని ఆ తర్వాత అలా చేస్తూ చేస్తూ మండలి వాళ్ళు నేను పల్లెటూరు నుంచి ఇంద్రవెల్లి మండల్లో షాప్ వేసుకున్నాను ఆ తర్వాత వేసిన తర్వాత నా దగ్గర ఉన్న డబ్బులు కొంత ఇంకా బ్యాంక్ లోన్ తీసుకొని దాదాపు ఇప్పుడు నా దగ్గర ఐదు మిషన్లు ఉన్నాయి నాతో పాటు ముగ్గురు ఐదుగురికి నేను పదిహేను వేల జీతం ఇస్తూ నా ఆదాయం వచ్చేసరికి నలభై వేల దాకా నెలకు మిగులుతుంది నేను ఇలా పది మందికి పదమూడు ముగ్గురికే కాకుండా నా జిల్లా జిల్లా లెవెల్లో కానీ నా మండల లెవెల్లో కానీ ఇంకా వంద మందికి ఒక కంపెనీని ఏర్పాటు మీరు సహకరిస్తే కంపెనీని ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నా నేను ఇద్దరికి జీవనోపాధి కల్పించడం వల్ల నాకు వివోగా మెంబర్ చేసిండ్రు ఆ తర్వాత మండల సమీకలో అధ్యక్షురాలుగా జిల్లా సమాఖ ఇంకా నేను ఉన్నాను సార్ నువ్వు చేస్తున్న పని ఇప్పుడు ఏదైతుందో మన హాస్టల్ ఉండే పిల్లలు స్కూల్ పిల్లలకు బట్టలు ఇస్తారు కదా ఈసారి పెద్ద పెద్ద కంపెనీలకు ఇవ్వకుండా ఈ ఎస్హెచ్ గ్రూపులు ఈ ఆడబిడ్డలకే రాష్ట్రం అంతా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు మిగులుతుంది బస్సు బస్సు ఫ్రీ బస్ ఎక్కుతున్నారా బస్సు ఎక్కుతున్నారా అందరు బస్సులో ఎవరైనా టికెట్ అడుగుతున్నా ఏం లేదు కదా సంతకు వచ్చినా ఆదిలాబాద్కు పోయినా ఇంద్రవెకి పోయినా ఏడుకోయినా ఫ్రీ బస్సులో పోతురు కదా కేసలాపూర్ దేవుని దర్శించుకున్న ఫ్రీగా వస్తురు కదా అందరు వాడుతూరు కదా కానీ బిఆర్ఎస్ వాళ్ళు ఆడపిల్లలకు ఫ్రీ బస్సు వద్దు బంధు పెట్టి ఆటోలకు వెళ్తలేవు అని చెప్పి రోజు పంచాయతీ పెట్టిరమ్మా ఎన్న కలిస్తే అడుగురు ఆడబిడ్డలకు ఫ్రీ బస్సు ఇస్తే వాళ్ళకి ఎంతకంత కడుపు నొప్పులు వేస్తుందో ఎంతకంత కష్టం వచ్చిందో చెప్పూరు ఆడబిడ్డలను ఆత్మగౌరవం బతకాలి అనేది మన అందరి ఆలోచన ఇలా బట్టి సారు మీకు ఉత్తి చేతులతో రాలే అరవై కోట్ల రూపాయలు బ్యాంక్ లింకేజ్ వచ్చాడు ఇప్పుడు చెక్కిస్తాడు సార్ అరవై కోట్లది మీరు